Hi friends, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే పనీర్ పరాటా ఎలా చేయాలంటే, ఒక బౌల్లోకి రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకుని తగినంత సాల్ట్ వేసి సాల్ట్ అంతా బాగా మిక్స్ చేసుకోవాలి కలిసేలాగా. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండి అంతా మెత్తగా కలుపుకుని పైన కొద్దిగా నెయ్యి కూడా అప్లై చేసి మరొకసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఒక అరగంట రెస్ట్ ఇవ్వాలి. ఈ లోపుగా పన్నీర్ని తురుముకుని తగినంత సాల్ట్, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, అలాగే క్రష్ చేసుకున్న వాము, చాట్ మసాలా, ఒక పచ్చిమిర్చి సన్నటి తరుగు, ఉల్లిపాయ సన్నటి తరుగు, కొద్దిగా కొత్తిమీర, ఫైనల్గా కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకుని పన్నీర్ మిశ్రమాన్ని గట్టిగా పిసుకుతూ ఉండలాగా చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా గోధుమ పిండిని తీసుకుని రౌండ్గా చేసుకుని రెండు వేళ్ళతో ప్రెస్ చేసుకుంటూ ఒక బౌల్ మాదిరిగా షేప్ చేసుకోవాలి. ఇలాగా గిన్నెలాగా తయారు చేసుకుని ఇందులోకి పన్నీర్ మిశ్రమాన్ని వేసుకుని నెమ్మదిగా ఒత్తుకుంటూ పన్నీర్ని సీల్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొద్దిగా పొడిపిండిలో డిప్ చేసుకుని ముందుగా చేత్తో ఫ్రెష్ చేసుకోవాలి. లోపల ఉన్న పన్నీర్ మిశ్రమం అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్లుగా ముందుగా చేత్తో మిస్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ కర్రతో నెమ్మదిగా ఒత్తుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇది కొంచెం జెన్యున్గా ఒత్తుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి పరాటాను వేసుకుని రెండు వైపులా కొంచెం కలర్ మారేంత వరకు మధ్య మధ్యలో ఆయిల్ నెయ్యి వేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చినంత వరకు రోస్ట్ చేసుకోవాలి.
అంతేనండి, చాలా సింపుల్గా tasty and healthy paneer paratha ready అయిపోయింది. ఈ విధంగా ఒకటి తర్వాత ఒకటి మిగిలినవన్నీ కూడా కాల్చేసుకుంటే పరాటాలు తినడానికి రెడీ. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.